ఆగండి ఆగండి, ఇక్కడి నుంచి నేను చెప్తాను. ఇక నా విషయానికి వస్తే, ఈయన మాటలు నమ్మి నువ్వు తొందరపడి ఒక ఆంటీని బుక్ చేసుకున్నావు. తనతో నువ్వెక్కడ తప్పు చేస్తావోనని నీ దగ్గరకు రాబోతున్న ఆంటీని అటునుంచి అటే పంపేసి నేనే నీ దగ్గరకు వచ్చి దెయ్యంలా భయపెడితే ఇంక నువ్వెవరి జోలికి పోవని నేను అలా నేనే భయపెట్టాను.
ఇంతకీ ఇప్పుడు వచ్చిన పోలీసు వాళ్ళన్నా నిజమా లేక?
వాళ్ళు నిజమైన పోలీసులే అల్లుడు.
ఏంటో, ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో ఏం అర్థం కావట్లేదు.
అల్లుడు బాగా అమాయకుడే, కానీ ఇంత అమాయకంగా ఉంటే ఎలా అల్లుడు గారు? సరే ఉండండి, మీ ఫస్ట్ నైట్కి పూలు స్వీట్లు తీసుకుని వస్తా.
అమ్మాయి, నువ్వు వెళ్ళి తలస్నానం చేయిపో. అల్లుడు, నేను వెళ్ళి మీ గది రెడీ చేసి వస్తాను. నలుగురిని చూసైనా నేర్చుకోవయ్యా, మరీ ఇంత అమాయకంగా ఉంటే ఎలా బతుకుతావు అల్లుడు? అయ్యో.